ఇప్పుడు చూడండి, రాత్రిపూట వర్క్ చేయకూడదు. రాత్రిపూట విశ్రాంతి తీసుకుంటే పగలంతా కష్టపడ్డాం కనుక శరీరానికి ఒక రెస్ట్ సమయం, మళ్ళీ ఎనర్జీని పుంజుకుంటుంది శరీరం. దానికోసం రెస్ట్ ఇచ్చారు. ఆ సమయంలో మనిషి లేచి కూర్చుంటున్నాడు, నిశాచరులు అవుతున్నారు రాక్షసుల్లాగా.
అవును.
దీనివల్ల ఏమవుతుందండి, మీరు గమనించండి, ఎప్పుడైతే IT వచ్చిందో IT రాత్రిపూట వర్క్ చేయడం వల్ల సూర్యుడు వచ్చే సమయంలో నిద్రపోతున్నారు. వాళ్ళకి ఎన్నో అనారోగ్యాలు ఎదుర్కొంటున్నారు వాళ్ళు. అందుకే ఇలాంటివన్నీ ఉండకూడదని ఏ సమయంలో ఏం చేయొచ్చో ఏం చేయకూడదో మనకి శాస్త్రం చెప్తూ ఆ మనిషి బాగుపడ్డానికి కావాల్సిన కార్యాలు ఈ వారం చెయ్యి, ఈ రోజు చెయ్యి, ఇలా చెయ్యి అని చెప్తుంది జ్యోతిష్ శాస్త్రం కూడా. జ్యోతిషం ఎప్పుడు, శాస్త్రం ఎప్పుడు తప్పు కాదండి. అది చెప్పే వాళ్ళల్లో దోషాలు ఉండొచ్చు, డబ్బు కోసమో కీర్తి కోసమో దేనికోసం మీరు ఇందాక అన్నట్టుగా ఎవరినో పెద్దవాడిని పట్టుకోవడమో ఏదో చేయొచ్చు. కానీ నిజానికి శాస్త్రం ఎప్పుడు తప్పు కాదు. వైద్యం ఉందండి, ఆ వైద్య శాస్త్రం ఎప్పుడు తప్పు కాదు. కానీ ప్రయోగించే వాళ్ళలోనే తప్పు ఉండొచ్చు కదా.
అవును.
వాడు ధనాపేక్షతో లోపల బాగానే ఉన్నా ఏం లేదండి వాడు అయిపోయాడు, కొంచెం మీరు ఇది చేయండి అది చేయండి అనేవాళ్ళు కూడా ఉన్నారు.
ఈరోజు జరుగుతున్నాయి
కానీ అలా ఉన్న డాక్టర్స్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు చాలామంది. మేము చూస్తున్నాం కదండి, ఒక రూపాయి ఆకాంక్షించకుండా చేసే పెద్ద పెద్ద అలోపతి డాక్టర్స్ ఉన్నారు, హోమియోపతి డాక్టర్స్ ఉన్నారు, ఎందరో మహానుభావులు ఉన్నారు. ఉండబట్టి ఈ భూమి ఉందండి. అందరూ ఒకే దాంట్లో కట్టడానికి కూడా వీల్లేదు.
జనరలైజ్ చేయడానికి.
ఎందులో అయినా కొంతమంది దోషులు ఉంటారు, అందుకే మనం దాన్ని విమర్శించక్కర్లేదు. కానీ మామూలుగా అయితే కనుక జ్యోతిష్ శాస్త్రం చాలా గొప్పదండి. అది సరిగ్గా చెప్పే ప్రయోక్త అంటే మా గురుగారు చెప్తూ ఉంటారు, వాడు జ్యోతిష్ శాస్త్రాన్ని ఎవరైతే చెప్తారో చెప్పే వ్యక్తి అనుష్ఠానపరుడైతే, మంచి అనుష్ఠానం కనుక ఉంటే ఎదుటివాడు వచ్చింది ఎందుకు వచ్చాడో అడగకుండానే చెప్తారు. అలాంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనకి తెలంగాణ ప్రాంతంలో నంబి వేణుగోపాల స్వామి ఉన్నారు, మనకు తెలిసిన ఆయనే. ఆయన అలాగే చెప్తుంటాడు. ఆ ఇదో మనం ఇటు తీసుకుంటే చందోలు భావనారాయణ శాస్త్రి గారు అని ఉండేవారట చిన్నప్పుడు, నేను విన్నాను. ఆయన ఆయన పరంపదించినప్పుడు సరస్వతీదేవి కూడా పైకి లేచి వెళ్ళిందని అంటుంటారు. ఆయన అంతే. ఆ జ్యోతిష్ శాస్త్రం అంటే వాళ్ళు కొంతమంది మహానుభావులు జ్యోతిషం కూడా చెప్పక్కర్లేదండి. వాళ్ళు వాళ్ళ దగ్గరున్న ఆ విద్య వారు మాట్లాడేది మంచి చేసేస్తూ ఉంటుంది. నీకు మంచి జరుగుతుంది పో అంటే అయిపోతుంది అంతే. అలాంటి మహానుభావులు ఉన్నారు. నేను అలా చాలామందిని, కొంతమందిని చిన్న చిన్న వాళ్ళనే చూశాను. వాళ్ళు అనుష్ఠానంతో చిన్న చిన్నవి చెప్తే అయిపోతుండేవి. జాతకం కూడా చూసేవారు కాదు. నువ్వు రేపు వెళ్ళకు అని అంటే వాడు వెళ్ళకుండా ఉంటే వాడు బాగుంటాడు అంతే. లేదు బయటికి వెళ్ళ నేను చెప్పాను నువ్వు వెళ్ళావు అందుకే కాలు విరిగింది చూసావా అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏం ఆశించే వ్యక్తులు కారండి. అలాంటి మంచి వ్యక్తులు ఉన్నారు.